అందరూ విన్నట్టే ఉంటారు కానీ అందరూ హృదయంలోకి తీసుకోరు. అది విచిత్రం. అర్థమైందా? ఇక్కడ మీరు ఎంతమంది కూర్చున్నారా? మీ అందరూ నా మాటలు హృదయంలోకి తీసుకుంటున్నారని నేను ఎలా అనుకోవాలి? యేసు ప్రభు వారు బోధిస్తుంటేనే చాలా మంది హృదయంలోకి తీసుకోలేదట. అందుకే ఆయన అనేవాడట ఎప్పటికప్పుడు ఆయన డైలాగ్ ఒకటే, చెవిగలవాడు విన్నుగాక, చెవిగలవాడు విన్నుగాక, చెవిగలవాడు విన్నుగాక. యేసు ప్రభు వారు ఈ డైలాగ్ ఎందుకు చెప్పారంటే చాలా మందికి చెవులు ఉన్నాయి కానీ ఎవడు కూడా లోపలికి తీసుకోవట్లేదు. కొందరు త్రోవ పక్కన విత్తబడిన వారట. కొందరికి ఎక్కడ విత్తబడింది? త్రోవ పక్కన. అంటే త్రోవ పక్కన అంటే అర్థం ఏంటి? పక్కన పడేశాడని. ఈ చెవితో విని ఈ చెవితో వదిలేశాడు అంటారు కదా. అలా సభకొచ్చి కూడా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసిపోతుంటారు కొంతమంది. హృదయంలోకి వెళ్ళదు వాక్యం. హృదయంలోకి వెళ్ళకపోతే దానివల్ల ఫలితం ఉందా? ఉందా? లేదు. ఇప్పుడు మీకు జ్వరం వచ్చింది, ఏ టాబ్లెట్ కావాలి? పారాసిటమాల్ లేదా డోలో 650, అదే పారాసిటమాల్ అంటే అది జేబులో పెట్టేసుకున్నారనుకోండి, ఎక్కడోటి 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 అంటించేసుకున్నారనుకోండి, జ్వరం తగ్గిపోద్దా? తగ్గుద్దా? తగ్గదు కదా. లేదా ఎవరో ఏరు ముగ్గు కట్టుకున్నారన్నట్టు మీరు కూడా డోలో 650 జేబులో పెట్టుకుని లేదా మొలక.